పిల్లలు యాన్యువల్ డేకి పార్టిసిపేట్ చేస్తామని చెప్పి బాగీని అడుగుతూ ఉంటారు. ప్లీజ్ ప్లీజ్ మిస్ అమ్మ, ఎలాగైనా సరే నువ్వే డాడ్ని ఒప్పించాలి. మేము స్టడీస్ని ఏమాత్రం నెగ్లెక్ట్ చేయము, రెండింటిని బ్యాలెన్స్ చేస్తామని చెప్పి పిల్లలు బాగిని బతిమలాడుతూ ఉండడంతో, సరే మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి మీ డాడీతో నేను మాట్లాడతాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. Thank you miss అమ్మ అని చెప్పి పిల్లలు బాగీకి thanks చెప్తూ ఉంటారు. మరోపక్క మనోహరి సదాశివం గారు అంజు విషయంలో ఏదో దాస్తున్నారని గ్రహించి ఇందాక పిల్లలకు సంబంధించిన బర్త్ సర్టిఫికేట్స్ ఉన్న ఫైల్ని ముట్టుకున్నప్పుడు ఆ ముసలోళ్ళిద్దరూ టెన్షన్ పడ్డారు. అందులో అంజు బర్త్ సర్టిఫికేట్ మాత్రం లేదు. అసలు అంజు విషయంలో వాళ్ళు ఏం దాస్తున్నారో ఎలాగైనా సరే కనుక్కోవాలి. ఆ నిజం నాకు పనికొచ్చే నిజం అయి ఉంటుందేమో అని చెప్పి అలా మనోహరి, నిర్మలమ్మ, సదాశివం గారు ఆ గదిలో లేనప్పుడు ఎలాగైనా సరే ఆ ఫైల్ తీసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో సదాశివం గారు ఆయన రూమ్లోకి వచ్చి, ఈ ఫైల్ ఇక్కడ ఉంటే ఎప్పటికైనా ప్రమాదకరం, ఇది అమర్ రూమ్లో ఉంటేనే ఎవరు కూడా దాన్ని టచ్ చేయలేరు అనుకొని సదాశివం గారు బాగిని పిలిచి, అమ్మ బాగి, ఈ ఫైల్ అమర్ రూమ్లో పెడతావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి అలాగే మావయ్య అంటూ ఆ ఫైల్ తీసుకువెళ్ళి అమర్ రూమ్లో పెడుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా కిటికీలో నుండి చూస్తున్న మనోహరి ఇప్పుడు ఈ ఫైల్ తీసుకువెళ్ళి అమర్ బెడ్రూమ్లో పెడుతున్నారు. అప్పుడు దీన్ని ఓపెన్ చేయడం కష్టమవుతుంది. అంజు విషయంలో వీళ్ళు ఏం దాస్తున్నారో ఎలా కనిపెట్టాలని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క బాగి ఆ ఫైల్ తీసుకొచ్చి కబోర్డ్లో పెడుతూ ఉండగా చెయ్యి జారి ఆ ఫైల్ కింద పడిపోతుంది. అందులో ఉన్న పేపర్స్ అన్నీ కూడా చెల్లా చెదురుగా కింద పడిపోతాయి. ఇక బాగి ఒక్కొక్క పేపర్ని ఏరుతూ ఉంటుంది. అలా ఆ పేపర్ని తీసేటప్పుడు అందులో అంజు అడాప్షన్ సర్టిఫికేట్ కనిపిస్తుంది. ఇదేంటి అడాప్షన్ సర్టిఫికేట్ లాగా ఉంది అని చెప్పి మరొకసారి క్లియర్గా చూసేసరికి అది అంజు అడాప్షన్ సర్టిఫికేట్ కావడంతో బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, అంజుని ఆర్ఫనేజ్ నుండి అడాప్ట్ చేసుకున్నట్టుగా సర్టిఫికేట్ ఉందేంటి అని చెప్పి బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ, అంటే అంజు అనాథ అన్నమాట. తల్లిదండ్రులు లేని అంజుని ఆయన ఆరు అక్క ఎంతో పెద్ద మనసుతో దత్తత తీసుకున్నారన్నమాట అని చెప్పి బాగి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది.
పిల్లలకు భోజనం పెట్టే టైం అవ్వడంతో బాగి పిల్లల దగ్గరికి వస్తుంది. పిల్లలు భోజనం చేద్దురు కానీ రండి అని చెప్పి అంటూ ఉంటే ఇక పిల్లలు వస్తున్నాం మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటారు. హలో మిస్సమ్మ, నాకు ఇష్టమైన ఆలు ఫ్రై చేసావా అని చెప్పి అంజు అడుగుతూ ఉంటుంది. చేశాను బంగారం అంటూ ఒక్కసారి ఇలా రా అంటూ బాగి అంజుని దగ్గరికి తీసుకుని ముద్దులు పెడుతూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక సడన్గా ఉన్నట్టుండి బాగి అలా అంజుకి ముద్దులు పెడుతూ ఎమోషనల్ అవుతూ ఉండడంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి అసలు ఏం జరుగుంటుంది, ఇంత సడన్గా అంజు మీద ఇంత ప్రేమ చూపిస్తుంది అని చెప్పి ఎలాగైనా సరే ఆ రహస్యం ఏంటో నేను కూడా తెలుసుకోవాలి. అమర్ రూమ్లోకి వెళ్ళడం కష్టమే, కానీ ఎవరూ లేని టైం చూసి ఆ ఫైల్ ఓపెన్ చేసి చూడాలి. అంజు గురించి వీళ్ళంతా ఎటువంటి రహస్యం దాస్తున్నారో చూడాలని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. హలో మిస్సమ్మ, ఏంటిది? నేను చూడ్డానికి క్యూట్గానే ఉంటాను, ఆ విషయం తెలుసు, కానీ నువ్వు ఇలా ఇంతలా ముద్దులు పెట్టాల్సిన అవసరం లేదు, పైగా నువ్వు నా శత్రువి అని చెప్పి అంటూ ఉంటే, చూడంజు పాప, నువ్వు నన్ను శత్రువులాగా చూసినా నేను మాత్రం నిన్ను నా కూతురుగానే చూస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అంజు, నన్ను నువ్వు కూతురుగా చూస్తున్నావా? ఏమీ అవసరం లేదు, నువ్వు నన్ను కూతురుగా చూడాల్సిన అవసరం లేదు, నేను కూడా నిన్ను అమ్మగా అస్సలు చూడను అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, నువ్వు నన్ను అమ్మగా చూడకపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం నా కూతురువే అని చెప్పి అలా బాగి ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే, ఏమైంది మిస్ అమ్మ, ఈరోజు నువ్వు అంజుతో కొత్తగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఏమీ లేదు అంటూ బాగి కన్నీళ్లు తుడుచుకుంటూ త్వరగా భోజనానికి రండి అని చెప్పి పిల్లల్ని భోజనానికి తీసుకొని వెళ్తుంది. ఇక ఆ రోజు రాత్రి అమర్ రావడం లేట్ అవుతుంది. అమర్ వచ్చేంత వరకు బాగి భోజనం చేయకుండా అలాగే ఎదురు చూస్తూ ఉంటుంది. అమర్ గదిలోకి వచ్చిన తర్వాత బాగి భోజనం చేసావా అని చెప్పి అడుగుతుంటే, లేదండి, మీరు వచ్చిన తర్వాత తిందామని తినలేదు అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి బాగి, నేను వచ్చే వరకు లేట్ అవుతుందని తెలుసు కదా, ఇప్పటి వరకు తినకపోతే నీ ఆరోగ్యం ఏమవుతుంది? ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలా చేయకు, నాకు ఇష్టం ఉండదు. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, ఇద్దరం కలిసి భోజనం చేద్దామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అలాగే అండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అమర్ ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత బాగి అమర్ ఇద్దరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు.
భోజనం పూర్తయి బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత, ఏమైంది బాగి, నేను వచ్చిన దగ్గర నుండి గమనిస్తున్నాను, నువ్వు అదోలా ఉన్నావేంటి అని చెప్పి అమర్ అంటూ ఉంటే బాగి ఒక్కసారిగా అమర్ని హత్తుకుంటుంది. నిజంగా మీరు ఎంత గొప్ప వాళ్ళో మరొక్కసారి నేను తెలుసుకున్నానండి. రోజు రోజుకి మీ మంచితనం మిమ్మల్ని మరింత ప్రేమించేలాగా చేస్తుంది అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇప్పుడు ఏమైంది అని చెప్పి అమర్ అంటాడు. అంజు గురించి నిజం నాకు తెలిసిపోయింది అని చెప్పి బాగి అంటూ ఉంటే అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నన్ను క్షమించండి, అనుకోకుండా ఆ సర్టిఫికేట్ని నేను చూశాను. ఇదంతా నేను కావాలని చేయలేదు. మామయ్య గారు ఆ ఫైల్ మీ రూమ్లో పెట్టమని చెప్పారు. ఆ ఫైల్ లోపలికి తీసుకొని వస్తూ ఉంటే అనుకోకుండా అడాప్షన్ సర్టిఫికేట్ కింద పడిపోయింది. ఇక దాంతో అంజు జన్మ రహస్యం నాకు తెలిసిపోయింది. అంజుని మీరు అడాప్ట్ చేసుకున్నప్పటికీ మిగతా ముగ్గురు పిల్లలతో సమానంగా, ఇంకా చెప్పాలంటే వాళ్ళకంటే కూడా ఎక్కువగా మీరు అంజుని చూసుకుంటున్నారు. నిజంగా మీరు ఎంత గ్రేట్ అండి అని చెప్పి అలా బాగి అమర్ని హగ్ చేసుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఆ అడాప్షన్ సర్టిఫికేట్ని అనుకోకుండా చూసినందుకు నన్ను క్షమించండి అని బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ బాగి కన్నీళ్లు తుడుస్తూ, చూడు బాగి, నువ్వు నాకేమీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈరోజు కాకపోతే రేపైనా నేను నీతో ఈ విషయాన్ని చెప్పేవాడిని. కాకపోతే ఈ విషయం చెప్పడం వల్ల పిల్లల మధ్య తేడాలు చూస్తారన్న భయంతో ఇప్పటి వరకు ఈ విషయాన్ని ఎవరితోనూ చెప్పలేదు. రాతోడికి నాకు అమ్మ నాన్నలకు తప్ప ఈ విషయం ఎవరికీ తెలీదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, లేదండి, ఈ విషయం నాకు తెలిసినంత మాత్రాన అంజుని వేరు చేసి నేను అస్సలు చూడను. ఇంకా చెప్పాలంటే అంజు మీద నాకు ఇంకా ప్రేమ ఎక్కువైంది. ఎందుకంటే పాపం అంజుకి రేపెప్పుడైనా తనకు అమ్మా నాన్నలు లేరన్న విషయం తెలిస్తే అస్సలు తట్టుకోలేదు. మీరు ఎలాగైతే ఈ విషయం ఇన్ని రోజులు ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డారో ఇకపై నేను కూడా అలాగే జాగ్రత్త పడతాను. మీ భార్యగా మీ బాధ్యతల్ని నేను కూడా మోస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటే, thank you so much Baaghi, ఇంత బాగా నన్ను అర్థం చేసుకుంటావు అనుకోలేదు అని చెప్పి, ఇలా అర్థం చేసుకుంటావని తెలుసుంటే ఎప్పుడో నీతో ఈ విషయం చెప్పుండేవాడిని అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. తర్వాత బాగి అమర్తో, అవునండి, నేను మీకు మధ్యాహ్నం ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాను, కానీ మీరు ఆ టైంలో చాలా బిజీగా ఉన్నానంటూ నేను చెప్పేది సరిగ్గా వినిపించుకోలేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో అమర్, ఇంతకీ నువ్వు ఏం చెప్పాలని ఫోన్ చేశావని చెప్పి అంటూ ఉంటే, మధ్యాహ్నం నేను కరుణ ఇద్దరం స్కూటీ మీద వెళ్తున్నప్పుడు కొంతమంది రౌడీల్లాగా ఉన్నారు. వాళ్ళు కారులో రాంగ్ రూట్లో వచ్చి మాతో గొడవ పడ్డారు. నేను వాళ్ళ కారులోకి చూసేసరికి వాళ్ళ దగ్గర చాలా వెపన్స్ ఉన్నాయి. చూడ్డానికి అనుమానాస్పదంగా కనిపించారు. దాంతో వాళ్ళతో గొడవ ఎందుకులే అని చెప్పి కరుణని ఆపాను. ఎందుకైనా మంచిదని వాళ్ళ వెహికల్స్ని వాళ్ళ మొహాలని ఫొటోస్ తీసి మీకు పంపించాను, మీరు చూసారా అండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, అప్పుడు అమర్, నువ్వు ఈ విషయం చెప్పడానికి ఫోన్ చేసావా, my God అని చెప్పి వెంటనే హడావిడిగా ఇక తన ఫోన్ ఓపెన్ చేసి చూసుకుంటాడు. ఇక అందులో బాగి పంపించిన ఫోటోలు చూసి, ఈరోజు మా సార్ నన్ను ఆఫీస్కి పిలిచారు. సిటీలోకి చాలామంది తీవ్రవాదులు ఎంటర్ అవుతున్నారని, ఎంతమంది ఎటువైపు నుండి ఎంటర్ అవుతున్నారో తెలీదని, సిటీలో మల్టిపుల్ అటాక్స్ని ప్లాన్ చేస్తున్నారని చెప్పి ఎలాగైనా సరే వాళ్ళని అడ్డుకోమని ఆ మిషన్ నాకు అప్పగించారు. మధ్యాహ్నం దానికి సంబంధించిన మీటింగ్లో ఉండగానే నీ ఫోన్ వచ్చింది. దాంతో నేను నీకు సరిగ్గా ఆన్సర్ చేయలేకపోయాను. సారీ బాగి, నువ్వు పంపించిన ఈ ఫొటోస్ని నేను మధ్యాహ్నమే చూసుంటే ఈరోజే వాళ్ళను పట్టుకుని ఉండేవాడిని అని చెప్పి అమర్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. సారీ బాగి, నిజంగా నీ మాటలు పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు చాలా పెద్ద లాస్ జరిగింది. కానీ ఒక అందుకు నువ్వు ఎంతో తెలివిగా ఆలోచించి వాళ్ళ ఫొటోస్ తీసావు. ఒక అందుకు ఇది మంచిదైంది. వాళ్ళు ఇప్పుడు ఎలా ఉంటారో తెలుసుకోవచ్చు కాబట్టి జనాల్లో కలిసిపోయినా కూడా సులువుగా వాళ్ళని పట్టుకోవచ్చు అని చెప్పి Amar thank you Baagi, thank you so much అంటూ బాగీని హత్తుకుంటాడు. తర్వాత అమర్ తన పై ఆఫీసర్కి ఫోన్ చేసి, సార్ ఈరోజు నా వైఫ్ జాబ్కి వెళ్తూ ఉండగా కొంతమంది తీవ్రవాదులు కార్లో అటువైపుగా వచ్చి స్కూటీ మీద వెళ్తున్న మా వైఫ్ వాళ్ళతో గొడవపడ్డారట. వాళ్ళు అనుమానాస్పదంగా కనిపించేసరికి నా వైఫ్ వాళ్ళ ఫోటోలు తీసిందట సార్. మీకు ఇప్పుడే ఆ ఫొటోస్ని ఫార్వర్డ్ చేశాను. ఇప్పుడు తను వాళ్ళు ఎలా ఉంటారో ఫొటోస్ తీసింది కాబట్టి ఈజీగా వాళ్ళని పట్టుకోవచ్చు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, వెరీ గుడ్ అమరేంద్ర, ఎలాగైనా సరే నువ్వు వాళ్ళని పట్టుకోగలవన్న నమ్మకం నాకుంది.
నీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా సరే నన్ను అడుగు, ఇంకా ఫోర్స్ని పంపించమని చెప్పినా సరే నేను అరేంజ్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, తప్పకుండా సార్, నేను రేపు ఉదయాన్నే బయలుదేరి వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తానని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆ రోజు ఉదయాన్నే అమర్ ఆఫీస్కి అని చెప్పి వెళ్తూ ఉంటే బాగి పూజ చేస్తుంది. ఏమండి, మీరు ఆ తీవ్రవాదులను ఎలాగైనా సరే పట్టుకోవాలి, పట్టుకుంటారు కూడా అంటూ అలా అమర్కి బొట్టు పెట్టబోతూ ఉంటే వద్దు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏమండి ప్లీజ్ అండి, నా సంతోషం కోసం పెట్టనివ్వండి అని చెప్పి అలా బాగి అంటూ ఉంటే, లేదు నేను పెట్టనివ్వను, నాకు ఇటువంటివన్నీ ఇష్టం ఉండదు, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బొట్టు పెడుతూ ఉంటే పెట్టించుకోరు కదా, ఇప్పుడు ఏం చేస్తానో చూడండి అంటూ ఇక అలా బలవంతంగా అమర్ని దగ్గరికి తీసుకుని తన తలతో అమర్ తలను ఢీకొంటుంది. ఇక దాంతో బాగి మొహానున్న బొట్టు అమర్కి అంటుకుంటుంది. ఇప్పుడు చూసుకోండి, మీ ఫేస్కి కూడా కుంకుమ అంటుకుంది, లేదంటే నేను బొట్టు పెట్టేటప్పుడు పెట్టించుకోరా, నాతో పెట్టుకుంటే ఇలాగే జరుగుతుంది అని చెప్పి అలా బాగి పరిగెడుతూ ఉంటే అమర్ బాగిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ, ఏ లూజు, ఎంత వద్దని చెప్పినా నా మొహాన కుంకుమ బొట్టు పెడతావా, నిన్ను వదిలిపెట్టను అని చెప్పి అలా బాగిని పరిగెత్తిస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా సరదాగా ఆడుకుంటూ ఉండగా ఇదంతా చూస్తున్న మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక అలా అమర్ తన రెండు చేతులతో బాగి నడుముని చుట్టేసి తనను పైకి లేపి, ఇప్పుడు నా నుండి ఎలా తప్పించుకుంటావో చూస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. రోజు రోజుకి అమర్ దీనికి మరింత దగ్గరవుతున్నాడు. ఏదో ఒకటి చెయ్యాలి, వీళ్ళని విడగొట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి వచ్చిన రాథోడ్ కళ్ళు మూసుకొని, సార్ మిమ్మల్ని ఇలా చూస్తుంటే చాలా సిగ్గేస్తుంది, మీరు మేడంని వదిలిపెడితే మనం ఇక ఆఫీస్కి బయలుదేరి వెళ్దాం సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో రాథోడ్ అక్కడికి రావడంతో ఇక కంగారు పడుతూ అమర్ బాగిని కిందకి విడిచిపెట్టేస్తాడు. సరే బాగి నేను వెళ్తున్నాను అని చెప్పి, ఒక్కసారి నాకు ఎదుర్రా బాగి, నువ్వు ఎదురొస్తే అంతా మంచి జరుగుతుందనేది నా నమ్మకం అంటూ అమర్ అంటూ ఉండగా ఇక బాగి ఎంతో ఆనందంగా అమర్కి ఎదురొస్తూ, ఆల్ the best అండి, ఈరోజు మీరు ఆ మిషన్ని ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి అమర్కి ఆల్ the best చెప్పి నవ్వుతూ పంపిస్తుంది. తర్వాత రాథోడ్ అమర్ ఇద్దరు కూడా బాగి పంపించిన ఫోటోల ఆధారంగా వాళ్ళు ఎక్కడైతే బాగి కనిపించారో ఆ చుట్టుపక్కల అంతా కూడా వాళ్ళ కోసం ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు ఒక బిల్డింగ్లో ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ రావడంతో అమర్ ఆ బిల్డింగ్లోకి ఎంటర్ అయ్యి ఎంతో తెలివిగా వాళ్ళందరినీ కూడా పట్టుకుంటాడు. అమర్ వాళ్ళ పై ఆఫీసర్ అమర్ని మెచ్చుకుంటూ, నువ్వు ఇంత త్వరగా ఈ మిషన్ని కంప్లీట్ చేస్తావని అస్సలు అనుకోలేదు Amar, you are really great అని చెప్పి అంటూ ఉంటే, ఈ గ్రేట్నెస్ నాది కాదు సార్, తీవ్రవాదులను చూడగానే భయపడిపోకుండా ఎంతో ధైర్యంగా వాళ్ళ ఫోటోలు తీసి వాళ్ళ గురించి వెంటనే ఇన్ఫర్మేషన్ నాకు అందించాలని చూసిన నా భార్యదని చెప్పి అమర్ కూడా ఎంతో గొప్పగా బాగీ గురించి చెప్తూ, బాగీ ఈరోజు నీ వల్లే నేను మిషన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగాను, నీ వల్లే తీవ్రవాదులను పట్టుకోగలిగాను, నిజంగా నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం అని చెప్పి అమర్ బాగిని హత్తుకుని ఇక ఎంతో ఆనందంగా thank you Baaghi, thank you so much అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత బాగీ కోసం అని చెప్పి చీరను గిఫ్ట్గా ఇస్తూ, బాగీ ఇప్పటి వరకు నేను నీకు ఏమీ ఇవ్వలేదు, మొట్టమొదటిసారి ఈ చీర నీకు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను, ఇదిగో బాగి నీకు ఈ చీర నచ్చిందా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఆ చీర చూసుకుని ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఈ చీర చాలా బాగుందండి, ఇప్పుడే వెళ్ళి కట్టుకుని వస్తానంటూ ఇక వెంటనే బాగి ఆ చీర కట్టుకుని వచ్చి అమర్ ముందు నిలబడుతుంది. ఇక అమర్ బాగిని ఆ చీరలో చూడగానే ఎంతో ఆనందపడిపోతూ ఉంటాడు. ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి నిజంగా అంత అందంగా ఉన్నానా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా అమర్ బాగిని దగ్గరికి తీసుకొని తన నుదుటిన ముద్దు పెడతాడు. ఇక ఆ విధంగా బాగి అమర్ ఇద్దరు అయితే ఒకటవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.